అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ATMలో క్యాష్ విత్డ్రా చేసేటప్పుడు ఎంత అమౌంట్ ఎంటర్ చేస్తే అంతే డబ్బులు వస్తాయి. అది కూడా మీ బ్యాంక్ ఖాతాలో సరిపడా డబ్బులు ఉన్నప్పుడే ATMలో నుంచి క్యాష్ వస్తుంది. కానీ అప్పుడప్పుడు ATMలో టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావడం సహజం. సరిగా ఇలాంటి టెక్నికల్ ప్రాబ్లమే ఇప్పుడు ఢిల్లీలో వచ్చింది. ఓ ATMలో డబ్బులు డ్రా చేసుకోవడానికి వచ్చిన వారందరికీ 100 రూపాయల నోట్లకు బదులు 500 నోట్లు బయటకు వస్తున్నాయి. ఇక ఈ విషయం అందరికీ తెలియడంతో జనాలు ఎగబడి నగదు విత్డ్రా చేసుకున్నారు. బ్యాంక్ అధికారులకు ఈ సమస్య గురించి తెలిసేలోపే జరగాల్సిన నష్టం కాస్త జరిగిపోయింది. ఇలా 100 రూపాయల నోట్లకు బదులు 500 రూపాయల నోట్లు రావడానికి కారణం 100 రూపాయల నోట్ల ట్రేలో 500 నోట్లు పెట్టడం వల్లే అని అధికారులు తెలిపారు. ఈ పొరపాటు వల్ల బ్యాంకుకు దాదాపుగా 8 లక్షల రూపాయల వరకు నష్టం వచ్చింది. ప్రస్తుతం ATMలో డబ్బులు పెట్టిన అధికారులను విచారించడంతో పాటుగా ATMలో డబ్బులు విత్డ్రా చేసిన కస్టమర్స్ నుంచి డబ్బును రికవరీ చేసే పనిలో పడ్డారు.